ఘనంగా ఇషాన్ ఎంటర్ప్రైజెస్ ప్రారంభోత్సవం. నల్లగొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డులో ఇషాన్ ఎంటర్ప్రైజెస్ మ్యాట్రెస్ షాపుని నల్లగొండ మున్సిపల్ చైర్మన్ బురి శ్రీనివాస్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. షాపు యాజమాన్యానికి ఈ సందర్భంగా వారు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం షాపు యాజమాన్యం మాట్లాడుతూ ప్రారంభోత్సవ సందర్భంగా ఒక నెల వరకు ప్రతి ఒక్క కొనుగోలుపై ముప్పై శాతం ప్లాట్ ఆఫర్ ప్రకటిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నల్లగొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్ముల మోహన్ రెడ్డి, వార్డు కౌన్సిలర్ ధనలక్ష్మి శ్రీనివాస్, షాపు యాజమాన్యం మహమ్మద్ ఇమ్రాన్ ఖాన్, మహమ్మద్ ఖాన్, ఎస్కే సోహెల్ తదితరులు పాల్గొన్నారు.
पेपर में आप।